హరే కృష్ణ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? హండ్రెడ్ డేస్ ఛాలెంజ్లో డే నైన్టీన్ క్లాస్ సెవెన్ అండి. ఈరోజు వీడియోలో లక్ష్మీ కాసులు బ్యాంగిల్ పైన ఎలా అతికించుకోవాలి, ర్యాపింగ్ ఎలా చేయాలి, దీంతోపాటు చిన్న చిన్న టిప్స్ చెప్తాను. ప్లీజ్ ఓపికగా దయచేసి వినండి. అండ్ కొత్త కస్టమర్స్ రావడం చాలా హ్యాపీగా, కానీ వాళ్ళని మేనేజ్ చేయడం మాత్రం చాలా కష్టంగా ఉందండి. Minimum order three hundred without shipping అంటే త్రీ హండ్రెడ్ పే చేస్తే చాలు. అందరికీ ఒకటే డౌట్, త్రీ హండ్రెడే అన్నారు కదా మినిమం ఆర్డర్, మళ్ళీ షిప్పింగ్ ఎందుకని. షిప్పింగ్ ఛార్జెస్ డెఫినెట్గా ఉంటాయండి, సిఓడి ఆప్షన్స్ ఉండవు. మేము పోస్ట్ ఆఫీస్కి వెళ్ళామంటే పోస్ట్ ఆఫీస్లో డబ్బులు తీసుకోకుండా వాళ్ళు మాకు బుకింగ్ చేసుకోరు. సో ప్లీజ్ అండర్స్టాండ్, అక్కడ మేము ఎక్కడ ఫ్రీ షిప్పింగ్ అనలేదు. Three hundred minimum order three hundred free shipping అనలేదు. మీకు వైజాగ్ మొత్తంలో ఎక్కడా దొరకలేని ఐటము ఇచ్చి ఫ్రీ షిప్పింగ్ కూడా ఇస్తారా? అలాగే ఈ ఐటెం వైజాగ్లో దొరకట్లేదంటే నేను ఇంకెక్కడి నుంచో తెప్పిస్తున్నాననే కదా అర్థం. నాకు షిప్పింగ్ చేస్తేనే కదా వస్తుంది. ఒక పార్సెల్ నాకు ఇంటికి రావాలంటే ఎయిట్ హండ్రెడ్ రూపీస్ పడుతుందండి. మీకు ప్రూఫ్స్ కావాలంటే నేను ప్రూఫ్స్ చూపిస్తాను. సో ప్లీజ్ అండర్స్టాండ్ అండి. ఊరికే టైంపాస్ క్వైరీస్ చేయొద్దంటే టైంపాస్ క్వైరీస్ అయిపోతున్నాయి. నాకు ఇక్కడ మేకింగ్ చేసుకోవాలా, నా కస్టమైజేషన్ ఆర్డర్స్ చూసుకోవాలా, క్లాసెస్ చెప్పాలా, లేదంటే ఆర్డర్స్ ప్యాక్ చేసుకోవాలా, ఏమీ అర్థం కావట్లేదు. నిన్నంతా చాలా ఇరిటేటింగ్గా ఉంది. ఎందుకు అంటే ఈ టైంపాస్ క్వైరీస్ వల్ల. పోనీ క్వైరీస్ అడగటంలో నేను ఏమీ తప్పు ఎంచట్లేదండి. క్వైరీస్ తీసుకున్న వాళ్ళు, madam you would like to place an order or clear your chat అని అడిగితే చూసి కూడా రిప్లై చేయరండి. మీ దగ్గర ఈ ఐటెం ఉందా అని అడిగినప్పుడు నేను రిప్లై చేస్తున్నాను కదా, మీరు కొనటం ఇష్టం లేదంటే లేదండి క్లియర్ చేసుకోండి అంటే సింపుల్ థింగ్ అయిపోతుంది. ఎందుకంటే అనవసరమైన క్వేరీస్ చేస్తారు. మీకు ఐటెం ఉందో లేదో తెలుసుకోవాలంటే క్యాట్లాగ్లో చెక్ చేసుకుంటే ఉంటుంది. సో ఓకే, ఇనఫ్ అండి, వదిలేద్దాము. అండ్ ఇప్పుడు వచ్చేసరికి నేను ఇంతకుముందు మనం రౌండ్ మీద ర్యాపింగ్ చేయడం చూపించాను, ఇప్పుడు నేను ఫ్లాట్ పైన చూపిస్తున్నాను అనమాట. అయితే మీకు రివర్స్లో కనిపిస్తుంది, నేనేమి లెఫ్ట్ హ్యాండ్తో చేయట్లేదు, రైట్ హ్యాండ్తోనే చేస్తున్నాను. మీకు రివర్స్లో కనిపిస్తుంది అంతే, డౌట్ పడద్దు. అండ్ ర్యాపింగ్ చేసినప్పుడు డెఫినెట్గా గట్టిగా, చాలా మీకు ఎంత గట్టిగా ఫోర్స్ యూస్ చేసి థ్రెడ్ని లాగగలిగితే అంత గట్టిగా యూస్ చేయాలండి. అప్పుడే నీట్ ఫినిషింగ్ వస్తుంది. దానిపైన ఏదో ఒకదాని మీద ఒకటి పడిపోయినట్టు కానీ, అలాగే బల్కీ బల్కీగా కానీ రాకుండా ఉంటుందన్నమాట. మీరు వీడియో చూస్తే మీకు రాదు, ప్రాక్టీస్ చేస్తే మాత్రమే వస్తుంది. రెండు మూడు సార్లు ప్రాక్టీస్ చేస్తే రాదండి. మీరు మినిమం పది పదిహేను సార్లు ప్రాక్టీస్ చేస్తే కానీ మీ పర్ఫెక్షన్ రాదు. ట్రై చేస్తూ ఉండండి, వస్తుంది డెఫినెట్గా. అండ్ కొంతమందికి ఫైవ్ టైమ్స్కే వచ్చేస్తుంది, కొంతమందికి టూ టూ టైమ్స్కే వచ్చేస్తుంది. It depends, మనం చేస్తున్న వర్క్ను బట్టి ఉంటుందండి, ఇంట్రెస్ట్ని బట్టి. ఇక్కడ నేను లక్ష్మీ బ్యాంగిల్స్ చేసే ముందు ఇప్పటి వరకు ఎలా కట్ చేసుకోవాలో చూపించాను కదా. ఇప్పుడు మేకింగ్ ఈజీగా అయిపోవాలి అంటే కనుక ఇలా అన్నీ కూడా మనం ముందుకి వెనక్కి ఉంటాయి కదండి, ఫ్రంట్ వైపుకి తీసి పెట్టుకోవాలి. నేనైతే ఇలాగే చేస్తాను. అప్పుడు గ్లూ అప్లై చేస్తున్నప్పుడు టూ ఓవరు టూ లెస్ వేయకండి. నేను ఎలా వేస్తాను అనేది చూపిస్తాను చూడండి. ఈ రకంగా వేసుకోవటం వల్ల ఏంటంటే కొంచెం లిటిల్ బిట్ థ్రెడ్ అంతా గ్లూ అప్లై చేయనక్కర్లేదు, అలాగని చెప్పి చేయకుండా ఉంటే కుదరదు. సో ఈ రకంగా అప్లై చేసుకోండి, సరిపోతుంది. అండ్ ఖచ్చితంగా ఈవినింగ్ ఒక టిప్ వస్తుంది, పెన్ ఎలా యూజ్ చేయాలి దాని గురించి డీటెయిల్స్ డెఫినెట్గా. ఎందుకంటే నాకు కూడా పెన్నుకు ఉండే గ్లూ అనేది పోతుంది. దాన్ని అట్లీస్ట్ ఒక వన్ వీక్కి టెన్ డేస్కి ఒకసారి ఓపెన్ చేసి తీసి పెట్టక్కల అవసరం లేదు. నేను టూ త్రీ మంత్స్కి ఒకసారి ఆ ముందునున్న బ్లాక్గా ఉంది కదా, దాన్ని రెండు మూడు నెలలకు ఒకసారి తీసి పడేసి మళ్ళీ కొత్తది అప్లై చేసుకుంటాను. సో అన్నీ ఫ్రంట్కి తీసి పెట్టుకున్నాం అనుకోండి, ఇది పాసిబిలిటీ అనమాట. ఈజీగా మనం పెన్నుతో తీసి స్టిక్ చేసేసుకోవచ్చు, ఈజీగా ఉంటుంది. అండ్ దీనికి నేను సెరామిక్ త్రీ ఎంఎం రౌండ్ అనేది అతికించుకుంటున్నానండి. వైట్ అతికించుకోవచ్చు, గోల్డ్ అతికించుకోవచ్చు, లేదు ఏదైనా కలర్ కూడా అతికించుకోవచ్చు. కలర్ అతికించుకుంటే ఏంటంటే మనం కలరు సేమ్ ఆ కలర్ అయినప్పుడే బాగుంటుంది. కాబట్టి గోల్డ్ కలర్లో కానీ వైట్ కలర్లో వేసుకున్నాం అనుకోండి, మనం ఏ కలర్ మీదకైనా మ్యాచ్ చేసుకోవచ్చు ఈజీగా. సో మనం ఎప్పుడూ కూడా అన్ ఒక రెండు మూడిట్లకి అలా యూజ్ అయ్యేలాగా చూసుకోవాలి ఆల్మోస్ట్, లేదంటే అన్నిటికీ కలిపి యూజ్ అయ్యేలాగా కూడా చూసుకుంటే బెటర్ అనమాట. అండ్ నిన్న నేను వర్క్ చేస్తున్నప్పుడు తిని తినగానే వెళ్ళి కూర్చొని వర్క్ చేయటం వల్ల కంప్లీట్గా గ్యాస్ పట్టేసిందండి. అలా కూర్చొని వర్క్ చేయకండి, కొంచెం అటు ఇటు తిరిగి మళ్ళీ బ్రేక్ ఇచ్చి వచ్చి కూర్చోవడం అలా చేయండి. నేను చేస్తున్న తప్పు ఏంటంటే అన్ని ఐటమ్స్ తెచ్చి ముందు పెట్టేసుకుంటాను, పెట్టేసుకొని చేస్తాను. నాకు వర్క్ చేస్తున్నప్పుడే అనిపించింది ఎందుకో అనీజీగా, అందుకనే ఈరోజు వీడియో కూడా లేట్గా పెడుతున్నాను. Still I'm suffering. So please, మనం ఇండిపెండెంట్గా ఉండడం ఎంత మంచిది కరెక్టో, అలాగే మనకి బ్యాక్ హ్యాండ్లో హెల్త్ ప్రాబ్లమ్స్ రాకుండా చూసుకోవటం కూడా చాలా ఇంపార్టెంట్. ఎలా ఉందంటే I'm a independent, I'm proudly say I'm a independent women, but with low B P or something else. ఈ ట్యాగ్స్ అనేవి బాగోవు కదా. మనం ఎంత ఇండిపెండెంట్గా ఉంటామో అంత హెల్త్ ప్రాబ్లమ్స్ ఏమీ రాకుండా చూసుకోవటం కూడా చాలా చాలా ఇంపార్టెంట్. అయితే ఇవి కంప్లీట్గా డ్రై అయిపోయినప్పుడు ఇలాంటి ప్లాస్టిక్ బాక్స్ ఏదైనా ఉంది అనుకోండి, దీంట్లో పెట్టుకుంటే మీకు కరెక్ట్గా ఇది డ్రైనెస్ అవుతుంది. లేదు మనం కింద పెట్టేసుకుంటాము అంటే ఏమవుతుందంటే కింద పెట్టుకున్న తర్వాత ఈ కుందన్స్ ఊడిపోవటం కానీ సంథింగ్ ఏదో ఒకటి జరుగుతుంది. అలా చేయకండి. సో నేనైతే ఇలాగా డబ్బాలో పెట్టుకుంటాను. మీ లోకల్ మార్కెట్లో ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఒక డబ్బా తీసి పెట్టుకోండి, మనం స్టోర్ చేసుకోవటానికి మంచిగా ఉంటుంది. అండ్ డ్రై అయిపోయాక మాత్రం చాలా మంచి లుక్ లుక్ వచ్చాయండి. అండ్ ఇది డ్రై అయిపోయిన తర్వాత నేను మీకు బ్యాంగిల్స్లో ఎలా పేరప్ చేసుకోవాలో చూపిస్తున్నాను. నా చేతిలో ఉన్న మెటల్ బ్యాంగిల్స్ వచ్చేసరికి టూ సిక్స్ సైజు.
అండ్ మనం ఏదైతే లక్ష్మీ కాసు బ్యాంగిల్స్ చేసామో అవి two four size. Metal bangle ఎప్పుడు కూడా ఒక సైజ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. సో ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్ అనమాట. సో ఇలా ఇలాగా మనం పేరప్ చేసుకునేటప్పుడు మనకి శారీస్ కాంట్రాస్ట్ ఉంటాయి కదా, So two sides two two contrast colours ఉన్నప్పుడు ఈ రకంగా పేరప్ చేసుకోవచ్చు, లేదంటే సింగిల్ కలర్ కూడా వేసుకోవచ్చు. దీనివల్ల మనకి చాలా మంచి యూజ్ ఉంటుంది. బయటికి ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఎక్కువగా ఎలివేట్ అవుతాం కూడా, అండ్ మనకి వర్క్ కూడా తక్కువ ఉంటుంది. ఇవి ఒక్కటి ఉన్నాయనుకోండి, ఏ శారీస్ మీదకైనా ఈజీగా బ్యాంగిల్స్ వేసుకుంటే పేరప్ సరిపోతుంది. అండ్ ఈ వీడియో తర్వాత నెక్స్ట్ వీడియోలో లోటస్ బ్యాంగిల్స్ ఎలా చేయాలో చూపిస్తాను. అది మనం క్రాస్గా చేసినా నిలువుగా చేసినా సేమ్ కాబట్టి నేను ఒకటే డిజైన్ మాత్రమే చూపిస్తాను. అండ్ రే నెక్స్ట్ అప్కమింగ్ నుంచి బ్రైడల్ సెట్స్ చూపిస్తాను. అండ్ దీనన్నిటికంటే ముందు అసలు మీరు నా క్లాస్ ఫాలో అవుతున్నారా? ఎందుకంటే ఆ వ్యూస్ రాకపోతే చేయాలనే ఇంట్రెస్ట్ నాకు కూడా రాదండి. మేము ఫాలో అవుతున్నాము, మీ వీడియోస్ మాకు యూస్ఫుల్ అవుతుంది అనే లేదు అనే విషయాన్ని కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అప్పుడే నేను ఇంకొంచెం బెటర్గా వీడియోస్ పెట్టగలుగుతాను. Thank you so much for watching.